అమెరికా నవ్విందో ఏడ్చిందో, రష్యా యుద్ధము లేకపోతే ఆర్థిక సంక్షోభము ఏదో తర్వాత, కానీ ఈయన బిజినెస్ ఆన్ ఆఫ్ సడన్గా ఆ రోజు జీరో అయిపోయింది. పది రూపాయలు బయట పుట్టట్లేదు. నిన్నటిదాకా గొప్పగా బతికినటువంటి కుటుంబం, పిల్లలకి పాల ప్యాకెట్ తేలేని పరిస్థితి, కుటుంబం ఆదుకోలేదు, స్నేహితులు ఆడుకోలేదు, ఎవరికి చెప్పలేని పరిస్థితికి, ఆకలితో పిల్లలు ఏడుస్తుంటే చూడలేక వాళ్ళకి ఇంత విషం ఇచ్చి వీళ్ళు విషం తీసుకొని చదివిన చనిపోయిన కుటుంబాలు అనేకం చూస్తున్నాం మనం. వాళ్ళకి నేనున్నానని ప్రభుత్వం చెప్పడానికే పదివేల నూట పదహారులు. వాళ్ళు ఎక్కడికి పోయి స్నేహితున్నో అన్ననో తమ్ముడినో ఈ నెల గడవటానికి నాకు పైసలు ఇవ్వని చేయి చాపాల్సిన అవసరం లేదు. నేరుగా గ్రామ పంచాయతీకి లేదా వార్డు పంచాయతీకి పోయి, అయ్యా పరిస్థితులు నావి ఇవి, అనుకోని పరిస్థితుల్లో మేము ఇబ్బందులు పడ్డాము, ఈ నెల నుంచి నాకు ప్రభుత్వం ఇస్తున్నటువంటి వెయ్యి నూట పదహారులు నాకు కావాలి అని లెటర్ పెట్టుకుని వస్తే ఇంకెలాంటి ఎంక్వైరీ లేకుండా ఆ నెల నుంచి ఇమ్మీడియట్గా ఇవ్వాల్సిందే. తర్వాత ఎంక్వైరీలు తర్వాత చూసుకోవాలి.